చక్కటి మెసేజ్ వినండి మరి. ఐకమత్యం అంటే మనం తుమ్మెద మీద రాయి విసిరామనుకోండి, తుమ్మెద ఏమవుతుంది? పారిపోతుంది. అదే తేనె తొట్టి మీద రాయి విసిరితే మనమే పారిపోవాలి మరి. ఇద్దరు కొట్టుకుంటే ఒక్కరే గెలుస్తారు. అదే రాజీ పడితే ఇద్దరు గెలుస్తారు. మెట్టల విలువ బాగా ఉంది, కానీ వేసేదెక్కడా? కాళ్ళకి. మరి కుంకుమ విలువ రూపాయల్లో ఉంటుంది, కానీ పెట్టుకునేది నుదుటి మీద. విలువ ముఖ్యం కాదు, ఎక్కడ పెట్టుకుంటామనేదే ముఖ్యం మరి. ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడు నిజమైన మిత్రుడు. చక్కెరలాగా మాట్లాడి మోసగించేవాడు నీచుడు మరి. అదండి. ఉప్పులో ఎప్పుడైనా పురుగులు పడ్డ దాఖలాలు మీరు చూసారా? మరి తీపిలో పురుగులు పడని రోజంటూ లేదు. ఏడుస్తూ ఈ లోకంలో అడుగెడతావు, ఏడిపిస్తూ ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతావు. ఎంత నిజం కదా! ఇక రమ్మన్నా సన్మార్గంలోకి ఎవ్వరూ రారు, వద్దన్నా చెడు మార్గాన్నే ఎంచుకుంటారు ఈ జనాలు. ఏం చేద్దాం? పాలు అమ్మేవాడైతే ఇల్లిల్లు తిరగాలి, అదే సారాయి అమ్మేవాడి దగ్గరికే అందరూ వెళతారు. ఇదేం విచిత్రమో! పాలల్లో నీళ్లు కలిపినావా అని అడుగుతారు. అదే ఖరీదైన సారాయిలో నీళ్ళో సోడానో కలుపుకొని తాగుతారు. పెళ్లి ఊరేగింపులో బంధుమిత్రులు ముందు, వరుడు వెనకాల. అదే శవయాత్రలో శవం ముందు, బంధుమిత్రులు వెనకాల. శవాన్ని ముట్టినందుకు స్నానం చేస్తారు, అంతేకాని మూగజీవులను చంపి చక్కగా తినేస్తారు. కొవ్వొత్తులను వెలిగించి చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటారు. ఆ మళ్ళా కొవ్వొత్తులను ఆర్పి జన్మదినాన్ని జరుపుకుంటారు. హే మానవా, పుట్టినప్పుడు జాతకం, మధ్యలో నాటకం, చావగానే సూతకం, అయినా ఆగదు జనుల మధ్య కౌతుకం. బాగుంది కదూ! కష్టం వస్తే భగవంతుణ్ణి కొలుస్తావు, ఆయన నీకు రాబోయే కష్టాన్ని ఆపడు. నిత్యం స్మరిస్తే కొండంత కష్టాన్ని గోరంత చేసి సులువుగా దాటే శక్తిని నీకిస్తాడు. కష్టాలు కుంభవృష్టిలా నిన్ను ముంచేస్తే నీకు గొడుగు పట్టి కాపాడతాడు. గుర్తుంచుకోండి మరి. మరి ఇంత చక్కటి మాటలు వాట్సాప్లో వచ్చాయి, అందుకే ఇవన్నీ మీరు కూడా వింటారని మాట్లాడుతున్నా.
కొబ్బరి చెట్టు పెరిగే కొద్దీ పాత మట్టలు రాలిపోతాయి. జ్ఞానం కలిగే కొద్దీ తన పర భేదాలు తొలగిపోతాయి. ఎంత బాగుంది కదూ. ఇక పుండు మానితే పొలుసు అదే పోతుంది. పుండు మానకుండానే పొలుసు పీకేస్తే పుండు తీవ్రమైన రక్తం కారుతుంది. జ్ఞానసిద్ధి అంచెలంచెలుగా కలగాలి. ఆత్రపడితే మాత్రం లాభం లేదండి. ఎంతో నిజం. సముద్రమంత సమస్యొచ్చిందని దిగులు పడకు. ఆకాశమంత అవకాశం కూడా ఉంది. తలెత్తి చూడు ముందు. నీపై నీకు నమ్మకం కావాలి. ఇది చాలా చాలా ముఖ్యం. నీపై నమ్మకం నీకు బలం. నీపై అపనమ్మకం అవతల వారికి బలం. నీ బలం ఎవరికీ తెలియకపోయినా నువ్వు బ్రతికేయొచ్చు. నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకు. నిన్ను నిన్నుగా బ్రతకనివ్వరు మరి. ఈ లోకం తీరే అంత. మరణం అంత మధురమైనదా? ఒక్కసారి దాన్ని కలిసిన వారు వదిలిపెట్టలేరు. ప్రకృతి కూడా అదంటే ఎంత పక్షపాతం. ప్రాణమైన జీవుల్ని నీళ్లల్లో తేలుస్తుంది, ప్రాణమున్న జీవుల్ని నీళ్లల్లో ముంచుతుంది. ఇదే మరి జీవితం అంటే. ఇక నీ పరిసరాలనెంత శుభ్రంగా ఉంచినా నీకు అనారోగ్యం రావచ్చు. బుద్ధి అనే ఆసుపత్రిలో ఆలోచనలు అనే వైద్యుడు నీ రోగాలను తగ్గించగలడు. వాటిని ఆరోగ్యంగా ఉంచుకో. అది నీకు ఎంతో ఎంతో మేలు చేస్తుంది. వెంటరాని ఇంటిని ఒంటిని రోజూ కడుగుతావు. నీ వెంట వచ్చే మనసునెప్పుడు కడుగుతావు? నిజమే కదా, మనసును కూడా కడగాలి మరి. ఇక నిజాయితీ పరులు సింహం లాంటి వాళ్ళు. సింహం కూర్చోటానికి సింహాసనమెందుకు? అదెక్కడ కూర్చుంటే అదే సింహాసనం. నిజమైన నిజాయితీ పరులకు గుంపు అక్కర్లేదు. ఇక పండు తింటే అరిగిపోతుంది, తినకపోతే ఎండిపోతుంది. జీవితం నువ్వు ఖుషీగా గడిపినా భయపడుతూ గడిపినా కరిగి మాత్రం పోతుంది. అందుకే ఖుషీగా ఉండండి మరి. వచ్చే జన్మలో నువ్వెవరో, ఎక్కడ ఎలా పుడతావో, అసలు జన్మ ఉందో లేదో తెలియదు మరి. నువ్వు నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటే వాళ్ళు తర్వాత వాళ్ళ వాళ్ళ కోసమే బతుకుతారు. నీకంటూ ఎవరూ ఉండరు, ఏమీ కూడా మిగలదు.
అర్థం చేసుకుంటే పుట్టిన దగ్గర నుంచి పోయేందుకే మన ప్రయాణం. ఈ మాత్రం దానికి పుట్టటమెందుకో తెలియదు, తెలుసుకోవటంలోనే ఉంది కిటుకంతా. అందుకే ఈ జీవితమంతా, ఈ జీవితం బాగా గడపండి. మరణం దగ్గర పడితేనే మహాసత్యాలు బోధపడతాయి. పని చేయటానికి పని మనిషి దొరుకుతుంది, వంట చేయటానికి వంట వాళ్ళు కూడా దొరుకుతారు. రోగం వస్తే మాత్రం నీ బదులు భరించటానికి ఎవ్వరూ దొరకరు. అబ్బా, అక్షర సత్యం అండి బాబు. వస్తువు పోతే దొరకచ్చు, జీవితం పోతే మళ్ళీ దొరకదు. తెరపడే రోజు ఏం తెలిసినా ప్రయోజనమేముంది చెప్పండి? పక్కనెంత ముందున్నా, ఎంత సంపదున్నా ఏంటి? నలభై లక్షల కారైనా నాలుగు వేల సైకిల్ అయినా రోడ్డు ఒకటే. పదంతస్తుల మేడైనా పూరి గుడిసైనా వదిలేసే పోవాలి. ఇక్కడే మనం శాశ్వతం కాదు మరి. రైల్ జనరల్ బోగీలో వెళ్ళినా, ఫస్ట్ క్లాసులో ప్రయాణించినా స్టేషన్ రాగానే ఒకేసారి దిగిపోతారు. కళ్ళతో ఈ జగత్తును చూస్తే కనిపించేవి కేవలం దృశ్యాలే. హృదయంతో చూడగలిగితే జగత్తంతా సుందరమే సుందరం. నిజమే. మానవులుగా బతకటం కాదు, మానవత్వంతో బతకాలి. సర్వే జన సుఖినో భవంతు. విన్నారుగా ఫ్రెండ్స్, ఇదైతే నా సొంతం కాదు, ఇది చక్కటి వాట్సాప్ మెసేజ్. ఇది చూడగానే ఆగలేకపోయాను. ఎవరు ఏర్చి కూర్చారో కానీ అన్నీ కూడా అక్షర సత్యాలు. అక్షర సత్యాలన్నింటినీ ఒక ముత్యాల సరంలా కూర్చి మనకు అందించారు. ఆ ముత్యాల సరంలో ప్రతి మాట అద్భుతం, ప్రతి వాక్యం ఎంతో నిజం. ఇవన్నీ మనకు తెలిసినవే. కాకపోతే ఏంటంటే ఒకచోట చక్కగా అన్నీ కూడా దొరికాయి కాబట్టి వీణులకు విందుగా అనిపించింది. వింటే ఇందులో ఒక్కదాన్నైనా మనం ఫాలో అయితే మన జీవితాలు కూడా హాయిగా ఆనందంగా గడిచిపోతాయి.
అందులో జీవితంలో అన్నీ ముగించుకుని హాయిగా రిటైర్మెంట్ లైఫ్ అనుభవించే వాళ్ళకి ఇవి ఇంకా బాగుంటాయి. కాబట్టి ఇంతవరకు చేయలేని పనులు ఏమైనా ఉంటే ఇక ఇప్పుడైనా మొదలు పెట్టండి. నలుగురికి ప్రయోజనకరంగా మీరు మారితే జీవితం ధన్యం. చివరాఖరుగా ఎప్పుడూ చెప్పే మాట ఒకటి చెప్తాను. కేవలం మీరు విని చూస్తే సరిపోయిందా? మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరూ వినడానికి మీ వాళ్లతో షేర్ కూడా చేయండి. ఇక తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బోలెడన్ని మంచి మంచి విశేషాలతో మళ్ళా మిమ్మల్ని కలుస్తాను. అబ్బో, అసలే పెద్ద పండుగ రాబోతుంది. అదేనండి, అందరికీ తెలిసిందే కదా, దసరా. అబ్బో, నవరాత్రులు బ్రహ్మాండంగా జరుపుకుంటాం. మరి మన తెలంగాణలో మన బతుకమ్మ తల్లి ఉత్సవాలు భలే భలేగా జరుపుకుంటాం. అందరూ రెడీ అయిపోండి. చక్కగా బతుకమ్మ పాటలతో ఆనందంగా చక్కగా ఆ బతుకమ్మ తల్లిని మనందరం కూడా వేడుకొని మనందరికీ శుభాలను కలుగజేయాలని కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చాలా ఓపికగా విన్నారు. ఇక నెక్స్ట్ మరో మంచి విశేషాలతో మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటాను. ముఖ్యంగా మరో విషయం, అందరూ కూడా మన హెల్త్ను మనం కాపాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం, అది మాత్రం ఎవ్వరూ కూడా మరువకండి.